హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించాలని చేస్తున్నాము. చూడండి. ఫస్ట్ చింతపండు రసం, తర్వాత బెల్లం బాగా కలిపి అరటిపళ్ళు వేసి బాగా కలియబెట్టి కొబ్బరి తురుము ప్లస్ మామిడి తురుము, చూసారా ఎలా కలిపారో. ఇవన్నీ ముందే నేను అరేంజ్ చేసి పెట్టుకున్నాను. చింతపండు బెల్లం బాగా కరిగేంత వరకు కలిపాకనే అప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. ఈ ద్రాక్ష పళ్ళు, సరే, అది శనగపిండి, అంటే మనం గుల్లపప్పు అని వాడతాం కదా, దాన్ని గ్రైండ్ చేసి మెత్తగా అది వేసి కలుపుకోవాలి కమ్మదనం కోసమని. అప్పుడు పచ్చడి కొంచెం దీనివల్ల గట్టి పడుతుంది, బాగుంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఇది షడ్రుచుల పచ్చడి అంటారు కాబట్టి తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అన్నీ ఉంటాయి. చూడండి, కారము, నెక్స్ట్ ఉప్పు. అది లేనిదే మనకి ఏది రుచి పూర్తి కాదు కదా. ఇప్పుడు ఫైనల్ మనకి స్పెషల్గా కనిపించడం కోసం ఇది గుల్లపప్పే. మనం ఇందాక పౌడర్ చేసి వేసుకున్నాం కదా, ఆ పప్పే సగం పౌడర్ చేసేసుకొని సగం పప్పు ఉంచుకోవాలి వేసుకోవడానికి. ఇక ఫైనల్ వచ్చేసి మనకి అసలైనది వేప పువ్వు. చూసారు కదా, ఇది అన్నీ అయిపోయాక పైన వేసుకోవాలి. దీన్ని ఇలా గట్టిగా కట్ట నలపకూడదు, జస్ట్ పైన పైన అలా అనాలంతే. చూడండి ఎలా కలుపుతున్నారో. మీరు కూడా చూసి తయారు చేసుకోండి, ఎందుకంటే ఇది వేప పువ్వు ఉన్నంతసేపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చేసుకోలేము కదా, వేప పువ్వు ఉన్నప్పుడే చేసుకోగలం ఇది.
మీరు చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఉగాది వేప పువ్వు పచ్చడి తయారు. నేనైతే మా బౌల్స్ ఉంటాయి కదా, డెకరేషన్ కోసం ఫుల్ చేసేస్తున్నాను పాట్స్. షడ్రుచుల సోపానం ఉగాది పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Please watch my channel. పైన డెకరేషన్ కోసం యాపిల్ స్లీవ్స్ ఉన్న యాపిల్ ముక్కలు వేస్తున్నారు. బాగుంది కదా, మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.